ఏంటి సార్ సామాజిక కోణం, కుల కోణం దీంట్లో ఏమన్నా ఉందా మీకు? ఆ, రంగనాథ్ గారికి బాగా కులపిచ్చి ఉంటుంది, అందుకే చంద్రు శ్రీనివాస్, సుంకర్ నరేష్ కులాన్ని ముందుకు వేసి ఇదంతా డీల్ నడిపారంటున్నారు.
అసలు సుంకర్ సుంకర్ నరేష్ అనేవాడు ఎవడో నాకు తెలియదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఎప్పుడు నాకు కలిసింది కూడా లేదు, ఏం తెలిసింది కూడా తెలియదు.
ఉమ్.
అతను అతను ఎవడో కూడా తెలియదు. వీళ్ళు వచ్చారు, వీళ్ళు బహుశా కులాన్ని తప్పుగా వాడుకొని చందు శ్రీనివాస్ అనేవాడు ఉండొచ్చేమో అతను, నేను అక్కడ కూడా మీరు చూడాలి అతను
ఉమ్. ఎందుకంటే అతని అతని ఆ ఛానల్లో, అతను పనిచేసినటువంటి ఛానల్లో మొత్తం హైడ్రా గురించి ఏది మాట్లాడాలన్నా, హైడ్రాని ఒక రేంజ్లో పెట్టాలన్నా, ఏదన్నా కూడా మీ గురించి మాట్లాడాలనుకున్నా కూడా మొత్తం అంతా కూడా ఆ ఛానల్లో కనిపిస్తూ ఉంటుంది మొత్తం అంతా.
ఎగ్జాక్ట్లీ అది కూడా నేను దాంట్లో మీరు ఇంకా దాంట్లో మా మా నిజాయితీ మీరు అర్థం చేసుకోవాలి.
మీరు మీరు హానెస్ట్గా ఉన్నారు, నో డౌట్ ఎట్ ఆల్, నేను ఒప్పుకుంటున్నాను, నేను చెప్తున్నాను.
అంత అంటే చెప్తున్నాను, అతను తప్పుగా వాడుకోవాలనుకున్న నా ఇంటిమసీని తప్పుగా వాడుకోవాలనుకున్నప్పుడే నేను చెప్పాను కుదరదు బాబు అని చెప్పి. నువ్వు వచ్చి ఎంతవరకు అయినా ఇంటర్వ్యూ మర్యాద వరకు అంతే, నువ్వు వెనకాల బ్యాక్గ్రౌండ్లో వసూలు కార్యక్రమాలు పెడితే కనుక దాంట్లో మా మా పాత్ర ఉండదు, నేను జాగ్రత్త అని చెప్పే దానికే ఇది నిదర్శనం అనమాట. క్లియర్ కనపడుతుంది కదా మీకు. నువ్వు ఇంటిమసీ అనేది ఉన్నంత మాత్రం దాన్ని తప్పుగా వాడుకోవాలని నేను చెప్పట్లేదు. అక్కడ ఇంటిమసీ ఓకే, నీకు ఏమైనా హెల్ప్ కావాలంటే కనుక ఉండొచ్చు, ఎవరో వాళ్ళు వస్తారు, జెన్యున్ వస్తారు, రేపు వస్తారు, సార్ ఇదిగో ఇది మా వాళ్ళని ఏదో తెలిసిన వాళ్ళని తీసుకొచ్చి సార్ వాళ్ళు ఫాల్స్ కేసు పెట్టారంటే సరే కమిషనర్ గారికి ఎవరు చేసి చూడండి, వీళ్ళు చూడండి ఏదో పంపిస్తున్నాం, మీరు వెరిఫై చేసుకోండి, వీళ్ళు ఏదో అంటున్నారు, వీళ్ళు తెలిసిన బంధువులను ఏదో అని అంటారు, చెక్ చేసుకుంటారు, వాళ్ళు కూడా చెక్ చేసుకుంటారు అందరూ.
జెన్యున్ అయితే ఇప్పుడు రేపు నాకు జెన్యున్ హెల్ప్ అయినా కూడా నేను మిమ్మల్ని అడుగుతాను సార్.
నేను చెప్తాను నాకు వీళ్ళ గురించి ఏం తెలియదు, మీరు చెక్ చేసుకోండి అని చెప్తాను ఎవరికైనా కానీ.
ఓకే ఓకే
నేను పంపిస్తున్న కాడ చేయమని చెప్పను, మీరు చెక్ చేసుకుని వెరిఫై చేసుకున్న తర్వాత చేయండి అని అంటాం. ఇట్లాంటి చాలా చెప్తుంటాం అనమాట. అందరికీ ఎంతోమంది వస్తుంటారు, మనం ఎవడొచ్చినా కానీ నా దగ్గర ఎవడొచ్చినా కానీ నేను ఫోన్ చేసి చెప్తాను అనమాట, చేసి చూడండి బట్ మీరు వెరిఫై చేసుకోండి, నాకు తెలియదు దీంట్లో విషయాలు ఏందని అంటాం. సేమ్ థింగ్, ఎందుకంటే అది జస్ట్ హెల్ప్ చేయడానికి అంతే. నాకు తెలుసు సిస్టమ్ ఎలా పనిచేస్తుందో తెలుసు కాబట్టి ఎవడో చెప్తే తప్ప అక్కడ అక్కడ ముందు ఆడియన్స్ ఇవ్వరు కాబట్టి ఒక మాటగా చెబుతాను అనమాట. బట్ మీరు వెరిఫై చేసుకోండి, చేసుకుని మీరు నిజమైతే కనుక న్యాయం అయితే చేయండి, తప్పు అయితే కనుక మీరు చేయాల్సిన అవసరం లేదని కూడా చాలా స్పష్టంగా ఉంటారు. అది తెలుసు కూడా అధికారులందరూ కూడా అలా చెప్తారు. నేను ఎప్పుడు రాంగ్ సైడ్ చెప్తానని కూడా ఎవడో అనుకుని కూడా అనుకోడు అనమాట. నేను రైట్ నేను చెప్తే ఖచ్చితంగా రైటే ఉంటుందని అనుకుంటారు అనమాట. నా దగ్గరకు వచ్చేవాళ్ళు అలా ఫిల్టర్ అయ్యి వస్తారు ఫస్ట్ బేసికల్గా. ఎవడు తప్పుడు వాడు ఎవడు వచ్చి నా దగ్గరకు రాడు ఫస్ట్, రైట్ ఉన్నవాడే నా దగ్గరకు వస్తాడు, రాంగ్ ఉన్నవాడు ఆటోమేటిక్గా నేను వెరిఫై చేసుకుంటాను కూడా తెలుసు వాళ్ళకి అనమాట. సో దీంట్లో కూడా అదే నేను చెప్తుంది. దీంట్లో ఎగ్జాంపుల్ మీకు ఇది ఇది జరుగుతున్న దాంట్లో మేము ఫోన్లు వస్తే కనుక ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు సుంకర్ నరేష్ ఫోన్ తీసినా, లేకపోతే ఎవరు ప్రవీణ్ని తీసినా, చందు శ్రీనివాస్ తీసినా, అది ఫైనల్ నాకు లింక్ అవ్వాలిగా.
ఖచ్చితంగా అవ్వాల్సిందే,
నాకు లింక్ అవ్వాలంటే కానీ లింక్ లేదంటే కనుక ఏంటి అర్థం? వాళ్ళ ఫోన్లు తీసి మీరు డిలీట్ చేసినా మట్ట రిట్రీవ్ చేయమంటున్నాం కదా, మరి అంత ధైర్యంతో దమ్ముతో నేను చెప్తున్నట్టు అర్థం చేసుకోవాలిగా, అంతే కదా అంతా.
రిట్రైవ్ చేయొచ్చు కదండి సార్. Exactly exactly.
So ఇవన్నీ మేము ఇప్పుడు కాదు, ఇట్లాంటి అపవాదులు నాకు కొత్త ఏం కాదు అంటున్నాను. ఎందుకంటే నేను అగ్రెసివ్గా పనిచేస్తాను. పనిచేసినప్పుడు వేరే వాడైతే సర్లే పోలే అని అంటాడు, నేను నా పేరు చెడ్డగా వాడు నువ్వు హైడ్రాని చెడగొడుతున్నావు అంటే కనుక నేను వదలను అంటాను. సింపుల్. సేమ్ ఇదే మేము అమృత ప్రణయ్ కేసు చేసినప్పుడు కూడా అప్పుడు కూడా ఎవరో అక్కడ ఎమ్మెల్యేని కాసేపు పెట్టలేదనో లేదా ఇంకేమైనా తీశారనో ఏదన్నా అంటారు.
అవును
వాళ్ళందరికీ మరణ శిక్షలు అవన్నీ పడ్డాయి అనమాట. పడి యావజీవ శిక్షలు పడ్డాయి అంతా అయిన తర్వాత ఎవరు ఆ కేసులో మేము ఎవరినైతే బుక్ చేసాం వాళ్ళందరికీ ఇది పడ్డదనమాట.
అవును అవును
ఎవరు అతను ఎవరు నరికిన అతను, ఆ ప్రణయ్ని నరికిన అతను వాడు అస్గర్ అలీ వాళ్ళు ఉన్నారు, తర్వాత ఇతను శర్మ అని ఉన్నాడు, శర్మ అని వీళ్ళందరూ కూడా మరణ శిక్షలు, యావజ్జీవ శిక్షలు పడ్డారు.
అస్గర్ సమ్ సమ్ ఏదో ఉంది కదా సార్. అవును.
సో అంటే అప్పుడు కూడా చాలా మాట్లాడారు, ఇది ఎంత, ఇది మొత్తం ఇంత తీసుకొని ఈ కేసులో అమ్ముడు పోయి ఉంటారు పోలీసులు అని చెప్పి. ఎందుకంటే సేమ్ ఇప్పుడు ఆయేషా కేసులో కూడా.